నమస్కారం.
గురువుగారు, మూఢం అంటే ఏమిటి?
మూఢము అంటే వ్యావహారిక భాషలో మూఢము అంటాం, లేదా మౌఢ్యమి, మౌఢ్యము అంటాం అన్నమాట. మూఢత్వం అంటే మనకు తెలుసు, మూఢభక్తి, మూఢనమ్మకం, వాటిల్లో ఉన్న మూఢత్వమే. అంటే మూఢము అనగా ఇక్కడ ప్రధానంగా అర్థం ఏంటి అంటే మోహింపబడుట. అంటే మనము ఏదైనా ఆలోచించాలి అంటే ఆలోచనలో పరిపక్వత పోతుంది, అక్కడ అవివేకం వస్తుంది. శాస్త్రంలో ఏం చెప్పాడంటే ముహ్యతి అసౌ మూఢ అన్నారు. అంటే మోహించువాడు, మూఢుడు. ఇంకా కొద్దిగా గట్టిగా చెప్పాలి అంటే మూర్ఖత్వము. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ జ్యోతిష పరిభాషలో అంటే గురుశుక్రయోహో అస్తంగత, గురుశుక్రులు అస్తంగతులైతే అది మౌఢ్యమి. అలాగే మనకి సిద్ధాంత పరిభాషలో ఈ మూఢ శబ్దం ఎక్కువగా ఉపయోగించం, అస్తంగత్వము అనే పదాన్ని ఉపయోగిస్తాం. అస్తంగత ఈ పదం ఉంటుంది. ఇది ఎలా ఉంటుంది? బాల, వృద్ధ అనేటటువంటి పదాలతో కూడా ఉంటుందన్నమాట. ఈ అస్తంగత్వము అనేది దేనికి సంకేతమయ్యా అంటే శుభ ఫలితాలు రాకుండా ఆపటానికి ఈ అస్తంగత్వం. అంటే సూర్యేణ అస్తమయం సహా అని శాస్త్రం చెప్పింది, సూర్య సిద్ధాంతం. సూర్యగ్రహంతో ఏ గ్రహమైతే కలుస్తుందో, గ్రహం బాగా దగ్గరవుతుందో అది అస్తంగతం అవుతుంది. అస్తం అంటే అస్తమించడం, గతం అంటే పొందడం. అంటే అస్తమయాన్ని పొందుతుంది. అస్తమయాన్ని పొందితే ఏమవుతుంది అంటే మనకు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రకాశం, ఆ గ్రహం యొక్క ప్రకాశం మనకి కనపడదనమాట. ఇక్కడ ఏం చెప్పాడు? అస్తంగత, గత అస్తం అనే ఒక పదం ఉంది, గత అనే ఒక పదం ఉందన్నమాట. ఈ రెండు పదాలతో కూడినటువంటిది ఇది అస్తమయము పొందినవాడు అనే అర్థంలో కనపడుతోంది. ఈ అస్తంగత్వం పొందితే ఏం కనపడుతుంది మనకి? ఏంటిది అంటే దృశ్యా న్యూనైరదర్శనా భవంతి లోకే ఖచరా భానుభాగ్రస్తమూర్తయ. సూర్య సిద్ధాంతంలో తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకంలో భానుభాగ్రస్తమూర్తయ, భాను సూర్యుడు, భా అంటే ఆయన కిరణాలు, గ్రస్తమూర్తయ ఆ కిరణాల్లో ఈ దగ్గరైనటువంటి గ్రహాలు విలీనమైపోతాయి, అస్తమిస్తాయి, కనపడవు అన్నమాట. ఎప్పుడది? శుక్రగ్రహానికైతేనేమో దశభిర్భృగోహో అంటే పది డిగ్రీల దూరము ఏర్పడినప్పుడు శుక్ర అస్తమయం, శుక్ర మౌఢ్యమి, మూఢస్య భావ మౌఢ్య అంటే ఈ మూఢ సంబంధమైనటువంటి ఆ దోషం వచ్చేస్తుంది, చెడు ఫలితాలు మొదలవుతాయి. అలాగే గురువైతే ఏకాదశామరేజ్యస్య పదకొండు డిగ్రీలు దూరం కనుక ముందు వెనక సూర్యగ్రహానికి ముందు కానీ వెనక కానీ, అంటే గురుగ్రహం అక్కడ ఉంటుంది, సూర్యనారాయణమూర్తి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెలపాటు ఉంటూ ఈ బృహస్పతి ఉన్న స్థానానికి వస్తారు. ఈ బృహస్పతి ఏ రాశిలో ఉన్నారు అక్కడికి, అంటే ఇప్పుడు ఈ మేషంలో గురువు ఉన్నారు, ఈ మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత ఇక్కడ పదకొండు డిగ్రీల ఇది దూరం కనుక ఎప్పుడైతే ఏర్పడిందో అప్పుడు మనకి గురు మౌఢ్యం ప్రారంభమవుతుంది. శుక్రమౌఢ్యం ఏమిటి అంటే ఈ శుక్ర సూర్యుల మధ్యలో ఉన్నటువంటి అంతరం పది డిగ్రీలు కనుక ఉన్నట్టయితే మనకి దీర్ఘకాలము శుక్రమౌఢ్యమే వస్తుంది. అంటే ఇక్కడ ప్రాక్ అస్తమిత, తూర్పున అస్తమిస్తాడు, పడమర ఉదయిస్తాడు. ఇది అంతర్గ్రహాలకి ఉంటుంది. అంటే శుక్రుడు బుధుడు అంతర్గ్రహాలు, బాహ్యగ్రహాలు ఉంటాయి. కుజుడు గురువు శని బాహ్య గ్రహాలు. ఈ బాహ్య గ్రహాలు ఎప్పుడూ కూడా తూర్పున ఉదయించి పశ్చిమాన అస్తమిస్తాయి. ఎందుకని? బాహ్యంలో ఉన్నాయి కాబట్టి. సూర్యుడు ఎలాగైతే మనకు సూర్యు ఉదయం తూర్పునయ్యి పశ్చిమాన అస్తమించినట్టుగా ఉంటుంది. కానీ అంతర్గ్రహాలు అలా కావు, అవి ఎక్కడైనా అస్తమిస్తాయి. అంటే తూర్పునైనా సరే అస్తమిస్తాయి, పశ్చిమానైనా అస్తమిస్తాయి. ఎక్కడ అస్తమిస్తాయో దానికి ఆపోజిట్ దాంట్లో ఉదయిస్తాయి. ఇప్పుడేం జరుగుతుంది? తూర్పున సు ఈ శుక్రాచార్యుల వారు అస్తమిస్తున్నారు. తూర్పున కనుక అస్తమిస్తే డెబ్భై రెండు రోజులు ఉంటాడు. పశ్చిమాన కనుక అస్తమిచ్చాడంటే పది రోజులే ఉంటాడు, వక్రత్వంలో అస్తమయం అవుతుంది. ఈ ఇదనమాట. అంటే దాన్ని ఎలా గమనించాలి సామాన్య ప్రజలు అంటే, ఇప్పుడు భూమి ఎక్కడుంది? ఈ తులారాశిలో ఉంది. తులారాశిలో భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడు. చంద్రుడు భూమికి ఈ భాగంలోకి వెనక భాగంలోకి వచ్చినప్పుడు చిత్తా నక్షత్రం పూర్ణిమ చైత్రమాసం వస్తుంది. దాని తర్వాత ఏం జరుగుతుంది? చంద్రుడు భూమి సూర్యుడు ఉంటారు. ఈ వరుస క్రమం ఇది. సూర్యుడు ఎక్కడ ఉంటారు? సూర్యుడు మధ్యలో ఉంటారు. కానీ తులారాశి నుంచి చూడటం వల్ల మేషంలో సంచరిస్తున్నట్టుగా కనపడతారు. ఇప్పుడు మేషంలో ఏ గ్రహాలు ఉన్నాయి? శుక్ర గురుగ్రహ సంచారం మేషంలో జరుగుతుంది. అంటే అర్థం ఏమిటి అంటే ఈ భూమి, సూర్యుడు, శుక్రుడు. అంటే సూర్యుడు యొక్క వెనక భాగంలోకి వెళ్ళినట్టుగా మనకి కనపడతారు. అయితే ఎలా తిరుగుతుంది ఈ గమనం అంటే ఇలా తిరుగుతుంది శుక్రుడు. అంటే ఇక్కడ భూమి మొదలయ్యి తొంభై డిగ్రీలు, తర్వాత నూట ఎనభైకి రాబోయే ముందు పది డిగ్రీల దగ్గర ఉండగా ఆయన తూర్పును అస్తమిస్తారు. తర్వాత మళ్ళీ పది డిగ్రీలు మధ్యలో సున్నా, మళ్ళీ పది డిగ్రీలు డిగ్రీల్లోకి రాగానే ఆయన ఉదయిస్తారు. ఈ ఉదయించే స్థితిని ఏమంటామంటే ఈ భాగంలో ఉన్న దానంతా కూడా పశ్చిమ అద్రి అంటాం, ఈ భాగంలో అంట ప్రాగద్రి. దీన్ని మరి నాసా పరిభాషలో ఏమంటారు? ఎలాంగే ఎలాంగేషన్ అంటాం. ఎలాంగేషను సూర్యరవుల మధ్యలో పది డిగ్రీలు ఉందనుకోండి, మౌఢ్యం వచ్చేస్తుంది. దీన్ని ఏమంటాం మనము అంటే, మనం సైన్స్ భాషలో చెప్పాలంటే దీన్ని దాని యొక్క బింబ ప్రకాశము అంటాం. బింబ ప్రకాశము మ్యాగ్నిట్యూడ్ అంటాం. మ్యాగ్నిట్యూడ్ ఫోర్ ఉందనుకోండి కనపడుతుంది. కానీ ఈ అస్తంగత్వంలో ఏమవుతుంది, సూర్యకిరణాలు ఆక్రమించడం ద్వారా త్రీ పాయింట్ నైన్ అవుతుంది. త్రీ పాయింట్ నైన్ ఎప్పుడైతే వచ్చేసిందో ఆస్ట్రానామికల్గా మౌఢ్యం స్టార్ట్ అయిపోతుంది. అంటే మౌఢ్యం మనం రాయటమే కాదు, నాసా ఇచ్చినటువంటి క్యాల్కులేషన్స్ ద్వారా కూడా దీన్ని మనం పరీక్ష చేస్తే, గ్రహణాలు ఎలా పరీక్ష చేస్తున్నామో ఆ విధంగా దీన్ని నిర్దిష్టంగా తెలుసుకునేటటువంటి వ్యవస్థ ఉన్నది. ఇలా గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి ఇలా ఏర్పడుతున్నాయి. డెబ్భై ఎనిమిది డెబ్భై రెండు రోజులు ఈ శుక్రమౌఢ్యం ఉంటుంది. దీని తర్వాత మళ్ళీ డెబ్భై రెండు రోజుల తర్వాత మళ్ళీ ఉదయిస్తుంది. మళ్ళీ సరిగ్గా ఎనిమిది మాసాలు వచ్చేసరికల్లా శుక్రమౌఢ్యమి మళ్ళీ వస్తుంది. ఇదే సందర్భంలో ఏం జరుగుతుంది, ఇప్పుడు మనకి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు శుక్రమౌఢ్యమి మొదలయ్యి పదకొండు జూలై వరకు ఉండి ఈ మధ్యలోనే గురుమౌఢ్యం కూడా స్టార్ట్ అవుతుంది. మే మూడు నుండి జూన్ మూడు వరకు రెండు కలిసిపోయి రెండు మేషరాశిలో ఉండటం వల్ల రెండు మౌఢ్యాలు. దీంతో పాటు మనకి పుష్కరాలు కూడా మౌఢ్యంలోనే వస్తున్నాయి. ఇది గమనించదగిన విషయం. అంటే గురువుగారు నర్మదా నది పుష్కరము వృషభరాశి ప్రవేశం చేయటం ద్వారా ఏం జరుగుతుందంటే ఇక్కడ మనకి ఈ గ్రహ సంచార గమనాలు ఈ మూడు అక్కడే ఉండవు, కదులుతూ ఉంటాయి. మూడు ఇదే వెలాసిటీతో వెళ్తూ ఉండటం ద్వారా ఈ నెల రోజుల పాటు ఉంటుంది. ఇప్పుడు మౌఢ్యమి, తర్వాత పుష్కరాలు, దీంతోపాటు మే నెల అవ్వటం వల్ల వాస్తుకర్తర, డోలు కర్తెర, నిజకర్తెర అని చెప్పి మహాకర్తెర అనే పేర్లతో ఉన్నటువంటి ఈ కత్తెర కూడా వస్తుంది. ఈ మూడు ఒక్కసారిగా రావటం వల్ల వీటి విశేషాలు ఎలా ఉన్నాయో వరుస క్రమంలో చర్చిద్దాం.